బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఆయన కుటుంబంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ నేత స్టేషన్ ఖాన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్లలో కేసీఆర్ కుటుంబం పెద్ద మొత్తంలో వనరులను దోచుకుందని ఆరోపించారు కొత్త రకమైన అవినీతికి పాల్పడ్డారన్నారు మీ కుటుంబంపై అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయని కేసీఆర్ను ప్రశ్నించారు లిక్కర్ కేసులో ఇరుక్కుని కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తిహార్ జైల్లో ఎన్ని రోజులు ఉందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసన్నారు మరోవైపు ఫార్ములా ఈ కేసులో రేపో మాపో కేసీఆర్ కుమారుడు కేటీఆర్ కూడా జైలుకు వెళ్లబోతున్నారని కడియం శ్రీహరి సంచలన వ్యాఖ్యలు చేశారు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ హరీష్ రావు అనేక విధాలుగా సాంకేతిక తప్పులు చేశారని మండిపడ్డారు కల్వకుంట్ల కేసీఆర్ కుటుంబం అంతా రేపో మాపో జైల్లో లెక్కబో లెక్కబెట్టబోతున్నారని సంచుల వ్యాఖ్యలు చేశారు కడియం శ్రీహరి మీరు నిజాయితీ పరులైతే మీపై ఇన్ని కేసులు ఎందుకు నమోదు అవుతాయని కేసీఆర్ కుటుంబాన్ని ప్రశ్నించారు రెండు వేల పద్నాలుగులో కల్వకుంట్ల కుటుంబం ఆశలు ఎన్ని ఇప్పుడు ఎన్ని చెప్పాలని డిమాండ్ చేశారు తెలంగాణ వనరులను కొల్లగొట్టి విధ్వంసానికి పాల్పడి కొత్త రకమైన అవినీతి అక్రమాలకు తెరలేపి ఇవాళ మేమే ని నిజాయితీ పనులమని మాట్లాడుతున్నారు ఎలా మాట్లాడగలుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు నిజంగా ఓసారి ఆశ్చర్యం అనిపిస్తుంది ఇవాళ కేసీఆర్ కుటుంబంలో కల్వకుంట్ల కుటుంబంలో లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయిందని చెప్పి లిక్కర్ కేసులో కుంభకోణం జరిగిందని చెప్పి సాక్షాత్తు కేసీఆర్ బిడ్డ కవిత గారు ఢిల్లీలో తిహార్ జైల్లో ఎన్ని రోజులు ఉన్నదో మనందరికీ కూడా తెలుసు అదేవిధంగా ఇవాళ కేటీఆర్ పైన ఫార్ములా కేసులో ఫార్ములా ఈ కేసులో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు నిబంధనలను అతిక్రమించి మరి ఆ కంపెనీకి పే చేశారు తద్వారా అనేక రకాలైన తప్పులకు పాల్పడ్డారని చెప్పి ఈరోజు ఆయనే మీద కేసు అయింది ఆయన కూడా రేపో మా అపో జైలుకు పోయేటట్టున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ హరీష్ రావు గారు అనేక రకాలైన సాంకేతిక పరమైన ఇతరత్ర తప్పులు చేశారు వాళ్ళను కూడా తప్పకుండా విచారించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి కమిషన్ ఘోష్ ఒకవైపు మాట్లాడుతున్నారు అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ కవిత అందరూ కూడా వివిధ రకాలైన కేసులు ఇరుక్కొని జైలు కూచలు కొంతమంది లెక్క పెడితే రేపు మాపో జైలు కూర్చో లెక్క పెట్టడానికి మరికొంతమంది సన్నద్ధమవుతున్నారు నేను అడుగుతున్నా ఒక కేసీఆర్ కుటుంబం మీదనే ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి నిజంగా మీరు నీతివంతులైతే నిజంగా మీరు నిజాయితీ పరులైతే ఇన్ని రకాలైన ఆరోపణలు మీ మీదనే ఎందుకు వస్తున్నాయి ఇన్ని రకాలైన సాక్ష్యాలు మీకు వ్యతిరేకంగా ఎందుకు లభ్యమవుతున్నాయి